రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ ముప్పై ఒకటిన సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది ఈ సినిమా. నవంబర్ ఒకటి నుంచి రెగ్యులర్ షోలు కూడా పడ్డాయి. టీజర్ ట్రైలర్ బాగా ఆకట్టుకుంది. డిజిటల్ మాధ్యమాల్లో ఈ సినిమాపై మంచి బాజ్ కనిపించింది. తొలి రోజు తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ సంపాదించుకుంది. ప్రీమియర్లో ఏకంగా ఐదు కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది. ఎందుకంటే అఫీషియల్గా నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ ఒక పోస్టర్ కూడా రిలీజ్ చేసింది. ఇక ఈ సినిమా అద్భుతమైనటువంటి పాజిటివ్ టాక్తో వెళ్తోంది. ధమాకా కాంబో రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడియన్లు ఉన్నారని పంచ్ డైలాగులతో అదరగొట్టారంటున్నారు. రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు కలెక్షన్స్ సూపర్గా వచ్చాయి. తొలి రోజు ఇరవై కోట్ల కలెక్షన్స్ తీసుకొచ్చింది ఈ సినిమా. రెండో రోజు పదిహేను కోట్ల రూపాయలు, మూడో రోజు పదమూడు కోట్ల మేర అందుకుంది. నాలుగో రోజు తొమ్మిది కోట్ల రూపాయలు, ఐదో రోజు పది కోట్ల మేర అందుకుంది. ఆరో రోజు ఎనిమిది కోట్ల రూపాయలు, ఏడో రోజు ఆరున్నర కోట్ల రూపాయలు, ఎనిమిదో రోజు ఈ సినిమా ఏడు కోట్ల రూపాయల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఇక తొమ్మిదో రోజు మూడున్నర కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఈ మూవీకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. డైరెక్షన్ అదిరిపోయిందంటూ కూడా రవితేజ ఫ్యాన్స్తో పాటు సినీ లవర్స్ కూడా ఇదే విషయాన్ని తెలియజేస్తున్నారు. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు సినిమాలో. శ్రీకర్ స్టూడియోస్ సమర్పణలో Sithara entertainments, Fortune four cinemas బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమా నిర్మించారు. స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం చుట్టుపక్కల గ్రామాలను శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు తన చర్యలతో. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుని ఈ దందా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే సమయంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేయి చేసుకుంటాడు. దీంతో చివరికి అడవివరం ట్రాన్స్ఫర్ చేస్తారు. ఆ తర్వాత అక్కడ ఏం జరిగింది, శివుడి దందాను లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడనేది వెండి తెరపై చూడాల్సిందే. అయితే ఈ కథలో తులసి, శ్రీలీల, హనుమాన్, రాజేంద్ర ప్రసాద్ వీరిద్దరూ ఎవరు, చివరికి ఏమైందనేది మిగిలిన స్టోరీ. ఈ సినిమాకి ముప్పై శాతం దాటే ఆక్యుపెన్సీ కనిపిస్తోంది తెలుగు రాష్ట్రాల్లో. మరో రెండు వారాలు థియేటర్లో ఈ సినిమా ఆడే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు.